ఎస్సీ మోర్చా సభ్యత్వ నమోదు కార్యక్రమం గురించి ఏ విధంగా మనం తయారు కావాలి, ఏ రకమైనటువంటి కార్యాచరణతోటి ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశాలని చర్చించుకోవడానికి వాళ్ళు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సాధారణంగా భారతీయ జనతా పార్టీలో ఆరు సంవత్సరాలకు ఒక్కసారి సంపూర్ణమైనటువంటి సమూలమైనటువంటి సభ్యత్వ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయడం జరుగుతుంది. మూడు సంవత్సరాలకు ఒకసారి ఇంకొక అదనంగా పది శాతం యాడ్ చేసుకునేటువంటి ఒక కార్యక్రమం నిర్వహించుకోవడం అనేది ఆనవాయితీగా జరుగుతూ వస్తున్నటువంటి విషయం. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో కార్యకర్తలందరూ చాలా శ్రమించి పనిచేసినటువంటి సందర్భంలో యావత్ భారతదేశంలో పదకొండు కోట్ల మంది సభ్యుల్ని నమోదు చేయడం జరిగింది. ఇది కేవలం కింద ఉన్నటువంటి కార్యకర్తల యొక్క కృషి ఫలితం. మొట్టమొదటిసారిగా ఆన్లైన్ సభ్యత్వాన్ని తీసుకుని వచ్చారు. అప్పట్లో జాతీయ అధ్యక్షులుగా అమిత్ షా గారు ఉన్నారు. వారి సారథ్యంలో దేశవ్యాప్తంగా పదకొండు కోట్ల మందిని సభ్యులుగా చేర్చి ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ పరిణితి చెందింది అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆ తర్వాత తిరిగి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏదైతే నేను అన్నాను మూడు సంవత్సరాలకు ఒకసారి అదనంగా ఇంకొక పది శాతం యాడ్ చేసుకోవటం, ఆ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసినప్పుడు ఇంకొక ఏడు కోట్ల మందిని అప్పుడు మనం చేర్చుకున్నాం. అప్పుడు ఆన్లైన్లోనూ చేయటం జరిగింది భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా నమో యాప్లో కూడా చేయటం జరిగింది. సో ఆ పదకొండు ఈ ఏడు కలిపితే పద్దెనిమిది కోట్ల మంది సబ్ సభ్యులు కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఆరు సంవత్సరాల తర్వాత రెండు వేల పద్నాలుగులో చేసాం. ఆరు సంవత్సరాల తర్వాత సమూలమైనటువంటి సభ్యత్వ కార్యక్రమం చేయాలి. అయితే మధ్యలో కరోనా రావడం ఒకటి, రెండు ఎన్నికలు వచ్చినటువంటి సందర్భంలో నడ్డా గారి కార్యకాలం ఏదైతే ఉందో దాన్ని ఇప్పటి వరకు కూడా పొడిగించడం జరిగింది నేషనల్ కౌన్సిల్, నేషనల్ ఎగ్జిక్యూటివ్ యొక్క అనుమతితోటి. కాబట్టి ఇవాళ మళ్ళీ సభ్యత్వ నమోదు కార్యక్రమం పెద్ద ఎత్తున భారత యావత్ దేశవ్యాప్తంగా కూడా చేసుకుని ఆ తర్వాత సంస్థాగతపరమైనటువంటి మార్పులు చే చేర్పులు జాతీయ అధ్యక్షులు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కావచ్చు, ఈ వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టడం అనేది జరిగేటువంటి విషయం. భారతీయ జనతా పార్టీ ప్రస్థానం పంతొమ్మిది వందల ఎనభైలో ఇద్దరు పార్లమెంట్ సభ్యులతో ప్రారంభమైతే ప్రతిసారి ఎన్నిక జరిగినప్పుడు సంఖ్య పెంచుకుంటూ, అంటే బలం పెంచుకుంటూ ఇవాళ రెండు వందల నలభై మంది పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించుకునే స్థాయిలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఉంది.
పోయినసారి కంటే ఇప్పుడు తగ్గింది కదా అని అంటే, ఏదైతే ప్రతిపక్ష కూటమి ఎన్డీఏ కూటమికి ప్రతిపక్ష కూటమిగా ఉన్నటువంటి ఇండీ కూటమి ఏదైతే ఉందో చాలా సమర్థవంతంగా అసత్యాలు ప్రజల్లోకి చొప్పించినటువంటి సందర్భంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని, అదేవిధంగా చర్చిలు మసీదులు ఏవైతే ఉన్నాయో కూలగొడతారని, రిజర్వేషన్లు ఎత్తివేస్తారని, ఈ రకమైనటువంటి దుష్ప్రచారం ప్రజల్లోకి తీసుకు తీసుకువెళ్ళినటువంటి సందర్భంలో ఒకంత ఎన్డీఏ కూటమి ఫలితాలు కొంచెం తగ్గినటువంటి విషయం వాస్తవం. అయితే ఇవాళ చూసి చూస్తే కనుక ఇందాక సోదరులు గుడిసె దేవానంద్ గారు, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు, వారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వారు చెప్పారు, వర్గీకరణకి ఏదైతే భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉన్నదో ఎస్సీ వర్గీకరణకి, దానికి అనుగుణంగా ఇవాళ నిర్ణయం చేయటం జరిగింది అనేటువంటి విషయం ఇది తేటతెల్లమైంది. అంటే రిజర్వేషన్లు ఎత్తివేస్తారని, బడుగు బలహీన వర్గాల వారికి వ్యతిరేకంగా పనిచేస్తారు అని అనేటువంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో అది నిరాధారమైనది అని చెప్పి సుస్పష్టంగా మనకి అర్థమయ్యేటువంటి విషయం. అదేవిధంగా ఆది నుండి కూడా ప్రజా సంక్షేమానికి, దేశ అభివృద్ధికి ఈ రెండింటికి పెద్దపీట వేస్తూ వచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కూడా మీరు చూసినట్లయితే నిన్ననే అనౌన్స్ చేశారు, ఓర్వకల్లు కొప్పర్తి అక్కడ ఇండస్ట్రియల్ పార్కులు అనౌన్స్ చేయడం జరిగింది. ఇండస్ట్రియల్గా అక్కడ డెవలప్ చేయాలి అనేటువంటి ఆకాంక్షతోటి, సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున తన సహకారాన్ని ఆంధ్ర రాష్ట్రానికి అందించింది. అది మాత్రమే కాకుండా అమరావతి నిర్మాణానికి పదిహేను పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అమరావతి నిర్మాణానికి అందిస్తున్నారు. కేవలం ఇది కాదు, అమరావతికి మేము కట్టుబడి ఉన్నాము అని చెప్పడానికి నిదర్శనం ఏదైతే ఔటర్ రింగ్ రోడ్కి ఇరవై వేల కోట్ల రూపాయలతోటి ఔటర్ రింగ్ రోడ్డు మంజూరు చేశారు. అనంతపురం నుండి అమరావతికి అనుసంధ అనుసంధిస్తూ ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలతోటి ఎక్స్ప్రెస్ హైవే ఒకటి నిర్మాణం జరగబోతుందో, అదేవిధంగా భవానీపురం దగ్గర మనకున్నటువంటి దుర్గమ్మ వారధి ఏదైతే నిర్మాణం జరిగిందో, బెంజ్ సర్కిల్ దగ్గర ఏదైతే వారధి నిర్మాణం జరిగిందో, ఇవన్నీ కూడా నిదర్శనం. ఆది నుండి అంటే అసలు కూటమి అధికారంలోకి వచ్చిన వెను వెంటనే రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో అమరావతి కోసం రెండున్నర వేల కోట్ల రూపాయలని, రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలని మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ అమరావతికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉన్నది అని చెప్పి చెప్పడానికి నిదర్శనం.
అదేవిధంగా పోలవరం నిర్మాణానికి కూడా నిన్న అనౌన్స్ చేశారు, మేము సంపూర్ణ సహకారాన్ని అందిస్తామని. ఇవాళ డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సంపూర్ణంగా నిర్లక్ష్యం చేయడం వలన వారు సరిగ్గా ఎగువ కాఫర్ డ్యామ్ యొక్క నిర్మాణం చేయనటువంటి సందర్భంలో కింద డయాఫ్రమ్ వాల్ దెబ్బతింటం జరిగింది. ఇవాళ ఆ డయాఫ్రమ్ వాల్ని కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం జరగాలి, కానీ కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందిస్తుంది. ఇవాళ కేవలం పన్నెండు వేల పన్నెండు వేల కోట్లే కదా అని అనొచ్చు, కానీ అంతకుముందు పోలవరానికి ఇచ్చినటువంటి పద్నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కనుక పోలవరం నిర్మాణానికి కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉన్నది అని చెప్పి మీ అందరికీ పాత్రికేయుల మాధ్యమంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం. ఇవాళ ఓటమిని జీర్ణించుకోలేక లేకపోతున్నటువంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఇవాళ ఈవీఎంలని తిరిగి లెక్క పెట్టాలని ఇటువంటి విషయాలు తెర మీదకి తీసుకొని వస్తున్నారు. వారు గుర్తించ గుర్తించవలసినటువంటి విషయం, ఎన్నికలు జరిగి ఆల్రెడీ ఎన్డీఏ కూటమికి అద్భుతమైనటువంటి విజయాన్ని ప్రజలు అందించినటువంటి సందర్భంలో ఈ రకమైనటువంటి విషయాలు తెర మీదకి తీసుకుని వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, ప్రజా తీర్పుని అవమానిస్తున్నారు అనేటువంటి విషయాన్ని వారు గమనించాలి అని చెప్పి తెలియజేస్తూ పాత్రికేయుల మాధ్యమంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తున్నటువంటి విషయం, అన్ని విధాల ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉన్నది. భారతీయ జనతా పార్టీ గడిచిన ఇన్ని సంవత్సరాల్లో కేంద్రంలో పరిపాలనలోకి వచ్చిన తర్వాత ఒక్క అవినీతి మరక లేదు, సమర్థవంతమైనటువంటి పాలనని దేశానికి అందించింది. కనుక ఒక అభివృద్ధి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్ని మనం చూడాలి అని అంటే, తద్వారా వికసించిన వికసిత్ భారత్ లక్ష్యాన్ని మనం చేరుకోవాలి అని అంటే పెద్ద సంఖ్యలో ప్రజలందరూ భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరమని చెప్పి నేను అభ్యర్థిస్తున్నాను.